Hi friends, welcome to my channel. Friends, మనం ఇంతకు ముందు క్లాసెస్లో సింధు నాగరికత గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా నేను ఒక ఆరు పార్ట్స్ కింద డివైడ్ చేసి నేను పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. అలాగే దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా రెండు పార్ట్స్ కింద నేను అప్లోడ్ చేశానండి వీడియోస్ అయితే. ఇవన్నీ కూడా మన ఛానల్లో ప్లేలిస్ట్లో మనకి గ్రూప్ టు history అని చెప్పేసి పెట్టానండి. దానిలో అయితే మీరు చూడొచ్చు. ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు కావాల్సిన వీడియోస్ అన్ని లైన్గా వస్తాయి. మీరు మ్యాక్సిమం నేను చెప్పేది ఎవరైనా సరే ఫాలో అవుతుంటే కనుక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఎవరి నోట్స్ వాళ్ళకి చాలా మెయిన్ అండి. కాంపిటేటివ్ ఫీల్డ్లో నోట్సే మనకి చా నోట్స్ అండ్ మెటీరియల్, మంచి మెటీరియల్ మనల్ని విజేతలుగా నిలబెడతాయండి. సో నేను చెప్పిన మీకు నోట్స్ మాత్రం ప్రిపేర్ చేసుకోండి. ఇది నా రైటింగ్లో నాకు వచ్చిన ప్రకారం నేను రాసుకున్నాను. నేను చెప్తున్నాను, మీకు అర్థమవుతుంది. అర్థమవుతే కనుక అర్థమవుతుంది, మ్యాక్సిమం అర్థమయ్యేలా చెప్తున్నాను. మీరు నోట్ చేసుకోండి. మీకు పొద్దున్న మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చిన మనకి ఈజీగా రివిజన్కి పనిచేస్తుందండి. అలాగే ఎప్పటికప్పుడు చదవడం మాత్రం చెయ్యండి. ప్రాక్టీస్ చాలా ఎక్కువ చేయాలండి. చదువు చదివిందే చదువుతూ ఉంటే మనం మర్చిపోమండి ఎప్పటికీ. సరే అండి, ఇప్పుడు మనకి టాపిక్లో వెళ్ళిపోతే వేద నాగరికత. వీడియో స్టార్ట్ చేసే ముందు దయచేసి నా కంటెంట్ కనుక మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. Thanks అండి. స్టార్ట్ చేద్దాం. మనకు పరిచయం అసలు వేద నాగరికత. మనకు సింధు నాగరికత తర్వాత వేద నాగరికత వచ్చింది. అయితే మనకి వేద నాగరికత లేదా దీన్ని ఆర్య నాగరికత అంటారు. అయితే దీనికి నిర్మాతలు ఎవరంటే ఆర్యులు. ఆర్యులు కాబట్టి ఆర్య నాగరికత అని అంటారు. మనం వేద నాగరికత స్టార్ట్ చేసేటప్పుడు దాని యొక్క పరిచయం తెలుసుకోవాలండి. తర్వాత జన్మస్థానం, ఆర్యవర్తం, ఆర్యవర్తం అంటే ఏంటి, లేదా సప్తసింధు ప్రాంతం అంటే ఏంటి తెలుసుకోవాలి. తొలి వేద నాగరికత ఉంటుంది, మరి వేద నాగరికత ఉంటుంది, అలాగే వేద వాగ్మయం. ఈ ఆరు కాన్సెప్ట్స్ నేర్చుకుంటే మనకి ఈ వేద నాగరికత అనేటువంటి మనకి కంప్లీట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి పరిచయం చెప్పాను కదండి. ఇది ఆర్యులు ఆర్యులు ఇది నిర్మాతలు కాబట్టి దీన్ని ఆర్య నాగరికత అని అంటారు. ఆర్యులు ఏ జాతి చెందినవారని అడుగుతారండి. నార్దిక్ జాతి చెందినవారు అనమాట. ఆర్యులు ఏ వర్గం అని కూడా అడగచ్చు. సింధు వర్గానికి సంబంధించింది. భాషలు రెండు రకాలు విభజించారు ప్రపంచంలో అండి. అసలు సింధు వర్గం, కేతుం వర్గం అంటే ఏంటంటే కేతుం వర్గం, సింధు వర్గం. కేతుం వర్గం అంటే ఇంగ్లీష్, ఫ్రెంచ్, జర్మనీ ఇవన్నీ కూడా కేతుం వర్గం అంటే అండి భాషలకు సంబంధించి. సింధు వర్గం అంటే సంస్కృతం, ద్రవిడం ఇవన్నీ అనమాట, ఎక్సెట్రా ఇవన్నీ కూడా. ఈ వర్గ భాషల్లో ఏదో ఒకదాన్ని అంటే సింధు వర్గానికి సంబంధించిన వర్గ భాషల్లో ఏదో ఒకదాన్ని ఆర్యులు ఉపయోగించారని చెప్పేసి చరిత్రకారులు అభిప్రాయ అభిప్రాయపడుతున్నారండి. మనకి ఏదైనా సరే చరిత్ర మనం చదువుతున్నాము, నేర్చుకుంటున్నాము అంటే చాలామంది చరిత్రకారులు దాని మీద రీసెర్చ్ చేసి మనకు ఒక అవుట్పుట్ ఇస్తే దాన్ని మనం చదువుతామండి. అంటే అందులో కూడా ఏంటంటే ఒక ఒకటి ఏదైనా కాన్సెప్ట్ ఇచ్చారని చరిత్రలోని చాలామంది చరిత్రకారులు దాని మీద రీసెర్చ్ చేస్తారు. ఎక్కువ మంది వర్గం ఏదైతే నమ్ముతున్నారో దాన్ని ఎక్కువ నమ్ముతారు. ఎందుకంటే ఎక్కువ మంది ఏదైనా అంతే కదండి, ఎక్కువ మంది దాన్ని బిలీవ్ చేస్తారనుకోండి, దాన్నే మనం కూడా నమ్ముతాం అనమాట.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ history లో అండి శాతవాహనులు ఉన్నారు, మహారాష్ట్రని ఒకరు అంటున్నారు వాళ్ళ జన్మస్థానం, ఆంధ్రాని ఒకరు అంటారు, తెలంగాణని ఒకరు అంటారు. అలా ఏంటంటే అలాగే ఆర్యుల గురించి కూడా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి చరిత్రకారులు. ఆర్యులు ఇండో యూరోపియన్ కుటుంబం లేదా ఇండో ఆర్యన్ భాషా కుటుంబానికి సంబంధించిన వాళ్ళని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారండి. ఆర్యులపై పరిశోధన చేసిన వ్యక్తి ఎవరని అడగచ్చు. సర్ విలియం జోన్స్. ఇతను ఇతను ఆర్యులపై పరిశోధన చేశారన్నమాట. మనకి పదిహేడు వందల ఎనభై నాలుగులో అండి కోల్కతాలో. ఎందుకంటే మనకి ఇది బ్రిటిష్ వాళ్ళ కాలంలో హెడ్ క్వార్టర్ కోల్కతా ఉండేది కదండి. సో ఇప్పుడు మనకి హెడ్ క్వార్టర్ ఎక్కడైనా మెయిన్ ఏమన్నా ఉంటే ఢిల్లీలో ఎక్కువ నిర్వహిస్తుంటారు కదండి. అప్పుడైతే మొత్తం కలకత్తా ఆ టైం ఆ టైం పీరియడ్లో మనకి బ్రిటిష్ వాళ్ళ టైం పీరియడ్లో కలకత్తాలో ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ ఏఎస్బిని అది అక్కడ స్టార్ట్ చేశారని స్థాపించారు. దేనికోసం అంటే అసలు యాక్చువల్గా ఈ A S B Asiatic Society of Bengal అనేటువంటిది భారతీయ సంస్కృతి వారసత్వం మీద పరిశోధన చేయడానికి స్థాపించారు. కాబట్టి వారు అక్కడ ఆర్యులపైన పరిశోధన చేశారన్నమాట. సో అంటే మనకి భారత సంస్కృతి వారసత్వం మీద పరిశోధన చేయడానికి అంటే ఆర్యులపైన ఆ క్రమంలో పరిశోధన చేశారనమాట. ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ పదిహేడు వందల ఎనభై నాలుగులో సర్ విలియం జోన్స్ స్థాపించారు. నెక్స్ట్ వీరి జన్మస్థానం చూసుకుంటే కనుక ఆర్యుల యొక్క జన్మస్థానం మీద చరిత్రకారులు చాలా భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అని చెప్తున్నారు అనమాట. మనకి ఇది ఎలా చూసుకుంటే ఇది మనకి ఇండియా అనుకున్నారనుకో, ఇదిగోండి మనకి ఇది ఇండియా అనుకున్నారనుకో, మనకి ఇక్కడ టిబెట్ ఉంటుందండి, ఇటుపక్క మనకి రష్యా ఉంటుంది, ఇటుపక్క ఆర్కిటిక్ తీరం, ఇది ఆర్కిటిక్ తీరం అనుకోండి, ఇది మధ్యాసియా అనుకోండి. ఇదిగోండి ఇది ఇండియా మ్యాప్ కదా, ఇది భారతదేశం, ఇది టిబెట్, ఇక్కడ మనకి చైనా ఉంటుందండి, పైన మనకి రష్యా వస్తుంది అనమాట. మనకి మధ్యాసియా అంటే ఇటుపక్క వస్తుందండి, ఇటు ఇలా వస్తుంది మధ్యాసియా అంటే. అంటే ఇటుపక్క ఉన్నటువంటి ఆసియా ఖండంలో రష్యా ఉంటుంది. సో వాళ్ళు ఇక్కడి నుంచి ఇలా ట్రావెల్ చేసుకుంటూ ఇలా వస్తారనమాట. మీకు మ్యాప్లో అర్థమవుతుందని చెప్తున్నాండి. ఇది భారతదేశం యొక్క ఇండియా మ్యాప్ అండి. మనకి ఇది టిబెట్, ఇది ఇక్కడ టిబెట్ అండి, చైనా, ఈ పైన మనకి రష్యా వస్తుందండి. ఇలా వీళ్ళు పాకిస్తాన్ ఇటు పక్క ఇలా మధ్య ఆసియాకి ఇలా వస్తారనమాట. ఇలా వస్తారండి మధ్య ఆసియాలోకి. ఇది ఆసియా ఖండంలో మనకి ఇవన్నీ కూడా ఆసియా ఖండంలో ఉంటాయండి. ఇది కూడా మనం మ్యాప్లో చూస్తున్నాం కదండి. ఇది ఇలా ఇండియా అనుకుంటే మనకు వచ్చినట్టు వేసుకోవచ్చు, మనకు అర్థమయ్యేలా నేనైతే ఇలా నోట్ చేసుకున్నాను. టిబెట్ పైన రష్యా ఉంటుందండి. ఇలా ఆర్యులు మనకి రష్యా చూసుకుంటే North Russia, Middle Russia, South Russia ఉందండి. అయితే ఇక్కడ సౌత్ రష్యా ఏ రష్యా అని కూడా అడగచ్చు. నార్త్ రష్యా అనొచ్చు. ఒక కాన్సెప్ట్ ఏదైనా ఇచ్చినప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి సౌత్ రష్యా కాకుండా నార్త్ రష్యా అలా ఇవ్వచ్చండి. సో మనకి సౌత్ రష్యా సౌత్ రష్యా నుంచి ఇలా వచ్చారు, ఆర్కిటిక్ తీరంలో నుంచి ఇలా మధ్య ఆసియాలోకి ప్రవేశించారనమాట ఆర్యులు అనేటువంటి వారు. సో వీళ్ళు ఇలా వస్తున్నప్పుడు వీళ్ళు ఆర్యులు ఇదిగోండి ఇలా ట్రావెల్ అయ్యారు. ఈ మధ్యలో మనకి మిట్టాని అంటే ఇది ఇరాక్ ప్లేస్ అనమాట, ఇరాక్ అనమాట. ఇరాక్ లేదు మెసొపొటేమియా అంటారు కదండి, అక్కడ మిట్టాని అనే ప్లేస్ని కూడా చేరారు వీరు. ఇలా ఇలా వెళ్ళారు అంటే ఎవరో మామూలుగా చెప్పాం కదండి, దీనికి ఒక ఆధారం దొరుకుంటుంది అక్కడ, అందుకని చెప్పి మిట్టాని అనే ప్లేస్ని కూడా వీళ్ళు విజిట్ చేశారు. తర్వాత ఇలా మధ్య ఆసియాలో ట్రావెల్ చేశారని చెప్పేసి అంటున్నారన్నమాట. ఆర్యులు దక్షిణ రష్యా నుంచి మధ్య ఆసియాకి వచ్చారనమాట. అయితే ఎక్కడి నుంచి? దక్షిణ రష్యా నుంచి, నార్త్ రష్యా కాదు, మిడిల్ రష్యా కాదు, దక్షిణ రష్యా నుంచి వచ్చారు మధ్య ఆసియాలోకి. నెక్స్ట్ ఈ యొక్క జన్మస్థానం మీద ఎవరెవరి అభిప్రాయాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. మస్ట్ ఫస్ట్ ఏంటంటే టిబెట్, ఆర్యుల జన్మస్థానం టిబెట్ అని చెప్పేసి స్వామి దయానంద సరస్వతి చెప్పారండి. మధ్య ఆసియా నుంచి మాక్స్ ముల్లర్, ఆర్కిటిక్ తీరమని బాలగంగాధర్ తిలక్. మనకి బాలగంగాధర్ తిలక్ గారి బుక్ ఏంటంటే ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ వేదాస్, అంటే ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ వేదాస్, వేదాలకి ఆర్కిటికే మనకి జన్మస్థానం అని చెప్తున్నారు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి బాలగంగాధర్ తిలక్ గారి బుక్ అనమాట. నెక్స్ట్ గైల్స్ బ్రాన్స్టైన్ స్టెయిన్ వీళ్ళిద్దరూ కూడా దక్షిణ రష్యా మైదానాలు లేదా యూరేషియా మైదానాలు లేదా హంగేరి మైదానాలు అని చెప్పారన్నమాట. అంటే ఆర్యుల జన్మస్థానం. But maximum ninety nine percent అందరూ కూడా ఇదే యాక్సెప్ట్ చేస్తున్నారన్నమాట. అంటే ఈ యొక్క ఆర్యుల యొక్క జన్మస్థానం దక్షిణ రష్యా మైదానాలు లేదా యూరేషియా మైదానాలు లేదా హంగేరి మైదానాలు, ఇదే యాక్సెప్ట్ చేస్తున్నారు అందరూ. నెక్స్ట్ ఆర్యులు దక్షిణ రష్యా నుంచి మధ్య ఆసియాకి వచ్చారండి. గైల్స్ బ్రౌన్స్టైన్ స్టెయిన్ వీరు ఆర్యుల జన్మస్థానం దక్షిణ రష్యా అని చెప్పారు. ఇది దేని బేస్ చేసుకుని చెప్పారు? ఋగ్వేదం ఆధారంగా చెప్పారన్నమాట. ఋగ్వేదం, మన ఋగ్వేదం అనేది ఇంతకుముందు సింధు నాగరికతలో హరప్పా సైట్ చెప్పినప్పుడు హరప్పా ఋగ్వేదంలో పది మండలాలు ఉంటాయి, అందులో ఆరో మండలంలో హరప్పా అని హరబియం హరిపియం అని మెన్షన్ చేశారని అక్కడ డిస్కస్ చేస్తున్నాం కదా. మళ్ళీ ఋగ్వేదం టాపిక్ ఇక్కడ వచ్చింది. ఇంకో వేదాలు అంటే మనకి ఋగ్వేదం నాలుగు వేదాలు ఉంటాయండి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అందులో మొదటి వేదం ఋగ్వేదం అని చెప్పేసి అంటారు. సో మనకి దాని ఆధారంగా వీళ్ళు చెప్పారన్నమాట. నెక్స్ట్ మధ్య ఆసియాలో ఇరాక్ లేదా మెసొపొటేమియాకి ముందుగా చేరారు. వీటిని సుమేరియా వీరిని సుమేరియన్లు అంటారు. అంటే మిట్టాని ప్రాంతం ఇరాక్లో మనకి మెసొపొటేమియాలో ఉంది. వాళ్ళని ఏమన్నారంటే అప్పుడు అక్కడ చేరిన వాళ్ళు వాళ్ళని వాళ్ళకి సుమేరియన్లు అని పేరు పెట్టారన్నమాట. నెక్స్ట్ అండి దక్షిణ రష్యా నుంచి మిట్టాని అనే ప్రాంతం కూడా మధ్య ఆసియాలో ప్రవేశించారు. సో మనకి మిట్టాని అనే ప్రాంతం కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇది ఎక్కడ ఉందని కూడా అడగచ్చు, ఇరాక్ లేదా మెసొపొటేమియా. మిట్టాని ప్రాంతంలో ఇరాక్, అది ఇరాక్లో ఉందండి. ఆర్యులు ఒక శాసనం రాయి మీద వేశారనమాట. అందుకే అక్కడ శాసనం ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ చేరారని తెలుస్తుంది. ప్రతిదానికి ఆధారం లేకుండా చరిత్రకారులు ఏది చెప్పరండి. దీనిలో ఆర్యులు ప్రయాణ మార్గం గురించి వివరించారు. అయితే దీనిలో ఏముందని కూడా అడగచ్చు, ప్రయాణ మార్గం గురించి వివరించారు. మన group two group two group one దాంట్లో మనకి డిస్క్రిప్షన్ అనేది రాసినప్పుడు కూడా ఇవి యూజ్ అవుతాయండి గ్రూప్ వన్లో కూడా. గ్రూప్ టూలో ఏంటంటే కాన్సెప్ట్ ఇస్తారు కదండి, స్టేట్మెంట్స్ కూడా, అలాంటప్పుడు మనకి యూజ్ అవుతాయి. మిట్టాని నుంచి ఆఫ్ఘనిస్తాన్లోని కెసెట్, బోగస్కోయి రెండు ప్రాంతాలు. మిట్టాని నుంచి ఆఫ్ఘనిస్తాన్లో, ఇది ఎక్కడంటే ఆఫ్ఘనిస్తాన్లో కెసెట్, బోగస్కోయి రెండు ప్రాంతాలు రెండు శాసనాలు వేశారన్నమాట. అంటే ఏంటి, ఏ ప్లేస్లో వేస్తే మ్యాక్సిమం ఆ శాసనం పేరే వేస్తారు కదండి, ఆ ఊరు పేరు లేదా ఆ ప్లేస్ పేరు ఉంటుంది. సో కెసెట్ శాసనం, బోగస్కోయి శాసనం వారు ప్రయాణ మార్గం గురించి రెండింటిలో కూడా రాశారు. అంటే మనకి ఇక్కడ మిట్టాని ప్రాంతంలో ఒక శాసనం వేశారు, అలాగే ఇక్కడ రెండు శాసనం, మొత్తం మూడు శాసనాలు వేశారన్నమాట వాళ్ళు వెళ్ళే మార్గంలో. అలా వేశారు కాబట్టి మనకు తెలిసిందండి. దక్షిణ రష్యా మిట్టాని ఇరాక్లో ఉంది, మధ్య ఆసియా ఇవే మధ్య ఆసియాలో కెసెట్ బోగస్కోయి అంటే మనకి ఆఫ్ఘనిస్తాన్ ప్లేస్లో ఉన్నాయండి ఇవి. సప్తసింధు ప్రాంతం తర్వాత వీళ్ళు సప్త అంటే ఇలా ట్రావెల్ చేశారు దక్షిణ రష్యా నుంచి మిట్టాని ఇరాక్కి, మధ్యాసియాకి, మధ్యాసియాలో ఎక్కడ కెసైట్ బోగస్కోయి చేరారని చెప్పి అంటున్నారు. ఇంకా వేరే చోట కూడా మనకు శాసనాలు లభ్యమయ్యి ఉంటే వాటి పేరు కూడా మెన్షన్ చేద్దరు. మ్యాక్సిమం మనకి ఇవి ఇవి లభ్యమయ్యాయండి. సప్త సింధు ప్రాంతానికి చేరారు. ఇలా వీళ్ళ యొక్క ట్రావెల్ చేసిన మార్గం ఇది. సప్త సింధు ప్రాంతంలో సింధు ప్రజల మీద దాడులు చేసి ఆర్యులు వేద నాగరికత డెవలప్ చేశారని చెప్పేసి అంటున్నారండి. అయితే తర్వాత సింధు నాగరికత తర్వాత వీళ్ళని నాశనం చేసి ఆర్యులు వీళ్ళ మీద దండయాత్ర చేసి వీళ్ళని దాడి చేసి మనకి వేద నాగరికత అనేది డెవలప్ అయ్యారు. అంటే ఆర్యు ఆర్యులు అనేటువంటి ద్వారా వాళ్ళు అక్కడ జీవనం సాగించారని చెప్పేసి చరిత్రకారుల అభిప్రాయం. దక్షిణ రష్యా నుంచి రెండు గ్రూపులుగా మారి ఒకరు యూరోప్, ఇంకొకరు గ్రూప్ సప్తసింధు ప్రాంతానికి వచ్చారంటే. అంటే రెండు గ్రూపులుగా విడిపోయారు అక్కడ దక్షిణ రష్యా నుంచి. ఒకరు యూరోప్ వెళ్ళిపోయారు, ఇంకొకరు ఏమో సప్తసింధు ప్రాంతానికి వచ్చారనమాట. గైల్స్ బ్రాన్స్టైన్ వీరు ఒక బుక్ ప్లస్ మూడు శాసనాలు, ఈ ఈ ఒక బుక్ కూడా అండి. ఆ బుక్ ఆధారంగా అలాగే మూడు శాసనాల ఆధారంగా దక్షిణ రష్యా అని చెప్పారనమాట. ఏ బుక్ అండి? ఋగ్వేదం. అదే ఋగ్వేదం ఆధారంగా, దాని ఆధారంగా ఈ మూడు శాసనాల ఆధారంగా దక్షిణ రష్యా అని చెప్పారు. అంటే మనకి ఇవి ఆధారాలు దొరికాయి కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా దక్షిణ రష్యా అని చెప్పి భావిస్తున్నారు అనమాట. మిగిలిన వారు వాదనలు మాత్రమే వాదనలు మాత్రమే రష్యా మైదానాలు నమ్మచ్చు. ఏదైనా సరే ఆధారం ఉన్నప్పుడే మనకి అది నమ్ముతారండి, అంతే కదా ఏదైనా సరే. సరే అండి, ఇక్కడ మనకి వేద నాగరికతకు సంబంధించి part one అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం ఆర్యవర్తంలో సప్త సింధు సప్త సింధు ప్రాంతం అంటే ఏంటి, అలాగే తొలి వేద నాగరికత, మళ్ళీ వేద నాగరికత, ఇవన్నీ రాజకీయ పరిస్థితులు ఇవన్నీ కూడా మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం నెక్స్ట్ క్లాస్లోని. నా వీడియో కనుక నచ్చుంటే నా ఎఫర్ట్కి దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేసుకోండి. అన్ని రకాల నోటిఫికేషన్ మీకు వస్తుంది. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా బాగా యూజ్ అవుతుంది. Thanks అండి.